రెండు బ్యాటరీస్. మన కిరణ్ ఇసుకపాలెం సర్వే అంతా చేసింది ఆయన. కిరణ్ మర్చిపోకండి మీరు. మన ఎవరమ్మా వెరిఫికేషన్ పోయిందా? ఏ ఏ ఊరు ఎన్ని లిస్ట్ ఉందమ్మా మన దగ్గర? ఏ ఏ ఊరు ఎన్ని వచ్చాయని సంఖ్య అది కావాలి అర్జెంట్.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తహసీల్దార్ గారికి, అలాగే బదిలీపై వెళ్ళినటువంటి సిబ్బందికి సెండ్ ఆఫ్ పార్టీతో ఆనర్గా వారిని సాగనంపే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. ఒక కార్యాలయం నుంచి మరొక కార్యాలయానికి ఉద్యోగ సర్వీసులో వెళ్ళడం అనేది సహజం. అయితే పనిచేస్తున్నటువంటి కార్యాలయం నుంచి ఎంత గౌరవంగా వెళుతున్నాము అనేది ప్రధానం. అంటే మనం వచ్చినప్పటి నుంచి ఇక్కడ పనిచేసినంత కాలము ఎంత సామర్థ్యంతో అందరి యొక్క సిబ్బందితో ఉన్నటువంటి సహచరులు అందరితో కూడా ఎంత మంచిగా వారితోటి కలిసిమెలిసి ఉండి వారి యొక్క మన్ననలు పొంది అధికారుల యొక్క మన్ననలు పొంది వారు పర్వాలేదు బాగా చేశారు అనిపించుకుని వెళ్ళడంలో సిబ్బంది యొక్క చాతుర్యం ఆధారపడి ఉంటుంది. అంటే అధికారులు చెప్పినటువంటి పనిని ఎప్పటికప్పుడు చేస్తూ అధికారుల మన్ననలు పొందుతూ మన కార్యాలయంలో ఎవరైతే ప్రధాన అధికారిగా ఉన్నారో వారికి మన వల్ల మంచి పేరు తెచ్చే విధంగా మనము ఎంతవరకు ప్రవర్తించాము, ఎంతవరకు మనం పనిచేసి అధికారికి మంచి పేరు తెచ్చామనేది ఇక్కడ పనిచేసినంత కాలము ఇక్కడి నుంచి వెళ్ళి పక్క కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఎంత మంచి పేరు ఉందనేది మీకు తెలుస్తుంది. అదే మనము ఇక్కడి నుంచి ఎవరైతే బదిలీపై వెళ్ళారో వారికి ఆనర్గా మనం ఇప్పుడు పిలిచి వారికి మనం సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నామంటే ఈ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి, అధికారికి వారి మీద ఎంత అభిమానం ఉంది అనేది మనము ఇక్కడ గమనించుకోవాలి. అంతే, వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం సెండ్ ఆఫ్ ఇవ్వడం సహజమైతే అభిమానంతో ప్రేమతో వారికి ఇవ్వాలి ఇవ్వాలి అని పదే పదే మనం ఈ కార్యాలయంలో చెప్పుకోవడం అనేది వారు ఇక్కడ పొందినటువంటి అభిమానము, ఆ అధికారి దగ్గర పొందినటువంటి ప్రేమ. ప్రతి ఒక్క సిబ్బంది కూడా కార్యాలయంలో పనిచేసినంత కాలం కూడా అందరి మన్ననలను పొందుతూ పనిచేయడం అనేది వారి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ బాగా చేశాము, మరొక చోటకి వెళ్ళి అక్కడ బాగా చేశాం కాబట్టి అక్కడ చేయకపోయినా ఏం కాదు, మనం అక్కడ బాగా పనిచేసి వచ్చాము, ఇక్కడ అందరూ అనుకుంటారులే బాగా చేస్తామని, ఇక్కడ చేయకపోయినా ఇబ్బంది లేదులే అని ఏ సిబ్బంది కూడా అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు.
వర్షం పడుతుంటే ఇటు సర్దుకున్నాం అందరూ.
ఇక్కడ ఎలా అయితే మనము అధికారి యొక్క మన్ననలు పొందామో అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల చేత మన్ననలు పొందాలి. అంతేగాని అక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళు ఎందుకు వచ్చారా మా ఆఫీస్కి, ఆ ఉండేవాళ్ళు అక్కడే ఉండొచ్చు కదా, మాకు పెద్ద తలనొప్పిగా తయారయ్యారు అనే మాట మనము ప్రక్క కార్యాలయంలో ఏ రోజు కూడా ఏ సందర్భంలో కూడా మనం అనిపించుకోకూడదు. అది మన యొక్క మొత్తం సర్వీసుకి ఒక రెడ్ మార్క్ అవుతుంది. అక్కడ పక్కన ఉన్నటువంటి అధికారి మనకు ఫోన్ చేసి, ఏంటండి వీళ్ళు ఇలా పనిచేస్తున్నారు, ఇలా ఉన్నారు ఏంటి, మీరు ఎలా వీళ్ళతోటి పని చేయించుకున్నారు అని మన అధికారిని అడిగే విధంగా మనం అక్కడ ప్రవర్తించకూడదు. ఎక్కడ ఏ కార్యాలయంలో ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతి అధికారి చేత, అక్కడ ఉన్నటువంటి మన సహచరుల చేత బాగుంది, బాగా చేస్తున్నారు, పర్లేదు అనే మాట మనం అనిపించుకోవాలి తప్ప ఇలాంటి మనం మైనస్గా అక్కడ సిబ్బంది చేత మనము అనిపించుకోకూడదు. ఇది మన కెరీర్కి మంచిది కాదు. ఏ ఒక్క ఉద్యోగి కూడా ఇలాంటి సందర్భాన్ని తెచ్చుకోకూడదని మనం అందరూ కూడా ఆశిస్తాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి బదిలీపై వెళ్ళినటువంటి సిబ్బంది ఇక్కడ మనకు వచ్చున్నారు. వారిని గౌరవంతో మనము ఆహ్వానించుకోవడం ఆనవాయితీ. అది మన యొక్క కార్యాలయం యొక్క గౌరవంతో కూడిన పని. కాబట్టి ముందుగా మన కార్యాలయం నుంచి వెళ్ళినటువంటి విఆర్ఓలో శ్రీ నారాయణ రెడ్డి గారు దయవుంచి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చెన్నై అయితే అవి కూర్చుంటారు. తిరుమలేష్, సౌమ్య,
దగ్గర జరుపు, మళ్ళీ వర్షం వస్తుంది. కెమెరా
విలేజ్ సర్వేయర్స్లో కిరణ్,
ఈ సర్వే అంతా ఇప్పుడే స్టార్ట్ అయింది. దా కిరణ్ ఇట్రమ్మా, ఇట్రా నా సైడ్ దా సుబ్రహ్మణ్యం,
సుబ్రహ్మణ్యం, భవానీ శంకర్,
దా భవానీ,
దివిజ, హరిత,
దా ముందుకు రమ్మా, దా దా రమ్మా,
సరిపోతాయి.
ఇంకొక 2 చైర్స్ వేయించాలి సార్. ఇటు రమ్మా దివిజ, హరిత రమ్మా, ఇతను ఉండాలి.
హరిత రమ్మ, ప్రిస్కిల్లా, లిఖిత్, బాదుల్లా, బాదుల్లా వచ్చారా?
హరిత వచ్చిందా? ఓకే బోదుల్లా వాళ్ళిద్దరికి చైర్స్ వేయాలమ్మా. కొంచెం అటు జరగమ్మా, ఒక చైర్ ఇట్లాగమ్మా, ఇది ఇంకో చైర్ అక్కడ చిన్నయ్య. తడ ఉంది, తడ ఉంది చూడు.
ఈ కార్యక్రమం ఈ కార్యాలయంలో పనిచేసి మంచి పేరుతో బదిలీపై వెళ్ళి
ఇంకో చైర్ అమ్మా అక్కడ.
మా యొక్క గౌరవార్థం ఇక్కడికి విచ్చేసినటువంటి సిబ్బందికి హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. ఈ యొక్క సిబ్బందితో
సౌమ్య
మన తహసీల్దార్ గారికి ఎంతో అనుబంధం ఉంది. వారి యొక్క పని ఎలా చేశారనేది, వారి యొక్క సామర్థ్యం గురించి మన తహసీల్దార్ గారికి బాగా తెలుసు. కాబట్టి వారి యొక్క వర్క్ గురించి, వారి గురించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా శ్రీయుత తహసీల్దార్ గారిని కోరుచున్నాను.
సార్ ముందు వీళ్ళకి సన్మానం చేద్దాం, ఎందుకంటే మళ్ళీ ముందు వీళ్ళందరికీ
మన కార్యాలయ పిల్లర్
ఇప్పుడు ఎట్లా చేద్దాం, అందరినీ ముందు కూర్చోబెడదామా లేకపోతే ఇక్కడ ఎవరి సీట్లో ఉంటే వాళ్ళకి చేద్దామా?
మనమే కాకుండా వాతావరణం కూడా వారి యొక్క పని మన్నన తెలుసుకుని
అది కూడా ఆనందిస్తుంది. అయితే
అన్న మీరు లేచిపోండి అన్న ఇక్కడ ముందు లైను.
మన కార్యానికి ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచినటువంటి నారాయణ రెడ్డి గారిని ప్రథమంగా సత్కరించుకోవడం మన యొక్క ధర్మము. మన తహసీల్దార్ గారి ప్రేమాభిమాని నారాయణ రెడ్డి గారు రండి. శాలువతోటి వెంకటేశ్వర్లు గారు నారాయణ రెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
ఆలి కూడా ఎంబసీకి
VRO Venkateswarlu Narayana Reddy గారిని సత్కరిస్తున్నారు.
కొట్టండి, చేతులకు పని పెట్టండి బాగా. మీ అభిమానాన్ని ఇక్కడ చూపించాలా.
నువ్వు మళ్ళీ అక్కడే ఉండు కూర్చొని, నీ సీట్ ఎక్కడే. ఇదిగో చెన్నయ్య శాలువా అమ్మాయి శాలువా పైన చేస్తా.
కన్ఫ్యూజన్ ఇవ్వబాకండి.
నిదానంగా నిదానంగానే ఇవ్వండి, ఎవరిది వాళ్ళకే ఇవ్వండి.
అక్రమ్ తిరుమలేష్ గారిని శాలువతోటి సత్కరిస్తున్నారు.
మాల వేసుకోకూడదా?
మేము తెచ్చున్నాం, లేకపోతే మేము వేసుకోవాలి లాస్ట్ వల్ల. వేసుకో.
చేతి కంటి ఇవ్వు, చేతి కంటి ఇవ్వు.
ఏంది
సెంటిమెంట్ ఏదో లాగుంది,
ఏంది భయ్?
సెంటిమెంట్ లాగుంది.
Thank you.
Chennaiah మళ్ళీ తీసుకురా, ఎవరిది వాళ్ళది అక్కడే పెట్టేసాను, తర్వాత కవర్లు
Soumya VRO Soumya, Sunitha VRO సౌమ్యాన్ని సత్కరిస్తున్నారు. మరి ఉంచుకమ్మా సౌమ్య,
మళ్ళీ అందరం గ్రూప్ ఫోటో అంటే దిగుదాము మేడం వాళ్ళతో.
ఇక్కడ ఎంత మంచి పేరు తెచ్చుకున్నావో అక్కడ కూడా అంతే మంచి పేరు తెచ్చుకో సౌమ్య.
ఉండు ఒక 2 నిమిషాలు.
కిరణ్, నీ గురించి అందరూ బాగా చెప్తున్నారు. అది నీ యొక్క వర్క్ హార్డ్నెస్.
మనకి ఈ మధ్య ఎంగేజ్మెంట్ కూడా అయింది సార్ పాపం, త్వరలో
ఇంకే కంగ్రాచులేషన్స్ కిరణ్ని.
వస్తారు వస్తారా, ఉండు ఉండు
కాజా మస్తాన్,
రా రా రా, నువ్వు రావయ్యా,
కాజా మస్తాన్
మీ ఇద్దరు అనుబంధం
వీరాభిమాని రా.
చేస్తా నేనున్నా ఇక్కడే ఉన్నా.
కాజా మస్తాన్ VRO విలేజ్ సర్వే కిరణ్ని సత్కరిస్తున్నారు.
మూమెంట్ ఉందిగా.
కొట్టండి చప్పట్లు బాగా. మీ అభిమానం సరిగా చూపించట్లా. అబ్బాయి మీద కోపం ఉందా ఎలాగా? సుబ్రహ్మణ్యం,
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం విలేజ్ సర్వేయర్ని ఏడుకొండలు
పట్టుకోండి, ఏడు కొండలు
ఏడుకొండలు సత్కరిస్తారు. కూర్చోమని కూర్చో. ఏడు కొండలు, కొండలు లేవు.
కట్ అయిపోతుంది.
దిష్టి తగులుతుందని వేసేవాళ్ళు మీరు అట్లా ఎందుకంటే ఎట్లా. తదుపరి భవానీ శంకర్ విలేజ్ సర్వేయర్ ప్రకాష్ సత్కరిస్తారు. భవానీ శంకర్ విలేజ్ సర్వేయర్ని ప్రకాష్ సత్కరిస్తున్నారు. క్లాప్స్ బాగా కొట్టాలా, చేతులు దేవుడిచ్చింది అందుకే ఏదో ఒకటి కొట్టడానికి. దివిజ VRO ప్రశాంతి దివిజ విలేజ్ సర్వేయర్ని సత్కరిస్తారు. దివిజ విలేజ్ సర్వేయర్ని ప్రశాంతి విఆర్ఓ సత్కరిస్తున్నారు. హరిత విలేజ్ సర్వేయర్ని అనుష సత్కరిస్తారు. అనుష
సార్ అందరూ ఒకసారి కూర్చోబెట్టి ఫోటో తీసుకున్నాం సార్.
హరిత సర్వేయర్ని అనుష సత్కరిస్తున్నారు. సత్కారం అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంతైతే హార్డ్ వర్క్ చేశారో వెళ్ళిన చోట కూడా మీరు అంతే హార్డ్ వర్క్ చేస్తే పలానా చోట పలానా మండలం నుంచి వచ్చారని అధికారులు కూడా తలుచుకుంటారు. ప్రిస్కిల్లా విలేజ్ సర్వేయర్ని భవ్య సత్కరిస్తారు. కొట్టండి claps. Likhitha village surveyor, Likhit sorry Likhit Sushma VRO సత్కరిస్తారు.
పేర్లు అట్లుంది కదా, ఏం చేస్తారు వాళ్ళైనా కానీ. నువ్వేముంటాయమ్మా, సరిపోయింది కదా ఇంకా.
Badulla village surveyor, Bhaskar VRO.
తెప్పిద్దా ఉండమ్మా. బాదుల్లా భాస్కర్.
Badulla village సర్వేయర్ని భాస్కర్ VRO గారు సత్కరిస్తారు.
సార్ తిరగండి సార్.
Thank you.
Sir ఇప్పుడు ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
రిమూవ్ చేసి
ఓ ముందుకు
ఏడుకొండలో
ఈయనలో ముందుకు వెళ్ళిపోతారు.
సెట్ చేస్తానులేమ్మా, సెట్ చేస్తానులే, సెట్ చేసుకొని
నాకు తినకొచ్చాను
వస్తాం. ఒక్క ఫోటో తీసుకెళ్ళిపోతాను, నాకెందుకు.
చెన్నయ్య రండి, వాళ్ళ దగ్గరికి వచ్చి.
సార్. చూడండి సార్,
సునీత వచ్చేయండి, మీరు కూడా అందరూ
ఒక్క నిమిషం రండి చిన్న ముందుకు రమ్మా.
మొత్తం వచ్చేయండి అమ్మా.
మీరు బ్యాక్ సైడ్కి వెళ్ళండి. నాకు
అమ్మ అందరూ వచ్చేటట్టు కవర్ చేయండి మా వాళ్ళందరూ.
అందరు సరిపోరు సార్, బ్యాక్ సైడ్
నవీన్ కొంచెం వెనక్కి రమ్మా, వెనక్కి వస్తే అమ్మ మీరు ఏడకి వస్తా ఉంటే రాదు ఫోటో, మీరు ఎక్కడికి అడుగు పోవాల్సిందే.
వెనక్కి వెళ్ళండి
అంతే.
సార్. చూడండి సార్,
ఒక్క నిమిషం అంటే ఆ కుర్చీ తీసి, అది కూడా తీసి కటింగ్ వస్తుంది అంటే వెనకబెట్టి ఒకసారి.
సార్ ఒక నిమిషం అలాగే ఉండండి. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన Buchi Reddy Palem తహసీల్దార్ కార్యాలయంలో గతంలో ఇక్కడ పనిచేసి ఇటీవలి కాలంలో ఇతర మండలాలకు బదిలీ అయిన ముగ్గురు VROలు, 8 మంది విలేజ్ సర్వేయర్లకి ఈరోజు ఒక చిరు సత్కారం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఈ మండలంలో ఒక్కొక్కరు 5 సంవత్సరాలు, కొంతమంది 4 సంవత్సరాలు, కొంతమంది 3 సంవత్సరాలు, కొంతమంది 2 సంవత్సరాలు, కొంతమంది 1 సంవత్సరం అట్లా ఆ విధంగా చేసి ఇక్కడి నుంచి వేరే మండలాలకి బదిలీ అవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళందరూ ఎక్కడెక్కడో వేరే మండలాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ మళ్ళీ ఒక దగ్గరకు చేర్చి ఈరోజు ఈ యొక్క చిరు సన్మాన కార్యక్రమం వారందరికీ చేయడం జరిగింది.
ఈ గత 5 సంవత్సరాల్లో కానీ 4 సంవత్సరాల్లో కానీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా లేదా విలేజ్ సర్వేయర్గా వాళ్ళు ఈ మండలంలో ఎంతో సేవలు అందించడం జరిగింది. ఆ సేవలకు గుర్తుగా ఈరోజు వాళ్ళని ఇక్కడ సత్కరించడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ గతంలో కూడా ఇలాగే మా మండలం నుంచి ఎవరైతే గత బదిలీల్లో ట్రాన్స్ఫర్ అయ్యారో వాళ్ళకు కూడా ఇలాగే సత్కారం చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో కూడా ఇలాగే కొనసాగిస్తారని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.